Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న మీ పేరు?
నా పేరు దమ్ము శ్రీనివాస్ అన్న.
దమ్ము శ్రీనివాస్. ఏం చేస్తుంటారన్న?
నేను ఇక్కడ ఆటో తోలుతూ ఉంటాను అన్న, కోటగుమ్మం సెంటర్లో.
ఎప్పటి నుండి వస్తున్నారు ఆటో?
మేము దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం అన్న.
ఎట్లా ఉంది ఆటో ఫీల్డ్?
ఏదో అలాగే ఆటో బిల్లు అంటే పర్లేదన్న, అలాగే అలాగే ఫ్యామిలీ అలా గడుస్తుంది అంతే, తప్పదు.
తప్పగా మలకండి అలా ఉంది కాబట్టి
ఏంటంటే అభివృద్ధి అంటే ఇంత ముందు మీద ఇప్పుడు మాత్రం ఎంపీ గారు వచ్చినా భర్త గారు వచ్చినా రాజమండ్రిని డెవలప్ చేశారు బాగానే.
చేశారు నిజంగా ఆయన?
బాగానన్న, చూసుకోండి మొత్తం మీకు ఏ ఏరియాకి వెళ్ళినా సరే కానీ ఫుల్ డెవలప్ చేశారు. ఇంతకుముందు ఏం పెద్ద డెవలప్ ఏం లేదు కదని ఉన్నది, ఇంతకుముందు చేసిన వాళ్ళు వేరు, ఇప్పుడు ఈయన వచ్చినా బాగా చేశాడు అది డెవలప్మెంట్.
ఇంతకుముందు ఉన్న ఎంపీలకి ఈయనకి తేడా ఏంటి?
ఇంతకుముందు ఎంపీలు చాలామంది రాజకీయ నాయకులు చూసాం కానీ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు పెద్దగా ఏం రాజమండ్రి గురించి ఏం పట్టించుకునేవారు కాదు. ఏ పుస్తకాలు శివరాత్రి వచ్చినప్పుడు పట్టించుకునేవారు. ఈయన ఏంటంటే ఈ మధ్యన సిటీ పరంగా మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడే చిన్న చిన్న పార్కులు గట్రా చేసి ఫ్యామిలీస్ వచ్చి కొద్దిగా ఎంజాయ్ చేస్తా గట్రా డెవలప్మెంట్ గట్రా చాలా బాగుందన్న. ఇప్పుడు
ఏమేం చేశారన్న?
ఏమన్నారు, పుస్తకాల రేవులో చిన్న పార్క్ ఒకటి కట్టారన్న, కంపల్సరీ పార్క్ డెవలప్ చేశారు. మొత్తం ఫుట్పాత్లు అన్నీ కూడా మొత్తం రాజమండ్రి సిటీ అంతా కూడా డెవలప్ చేశారు. ఎక్కడిగా ప్రతి చోట డెవలప్ అయిందండి. కంపల్సరీ చిరంజీవి బస్ స్టాండ్ కాడ కానీ
మొత్తం బాగా చేశారంటారు.
చేశారండి.
మరి అదే ఎన్నికలు వస్తున్నాయి, మరి రాజమండ్రి ఆయన ఏమో ఎంపీ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు రాజమండ్రి సిటీలో. ఆల్రెడీ టీడీపీ తరఫున ఆదిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు. ఇద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది?
ఏంటంటే అభివృద్ధి చేసిన వాళ్ళు 99% ఆలుకా ఉంటుంది అంటే
అంటే ఆయన ఏమంటున్నాడంటే నేను 3 ఏళ్ళు ఎంపీగా ఉండే 3 ఏళ్ళలో అంటే కోవిడ్ కరోనా 2 సంవత్సరాలు పోయినా ఇంత అభివృద్ధి చేశాను, ఎమ్మెల్యేగా అయితే ఇంకా రాజమండ్రి ఇంకా మంచి పనులు చేస్తాను ఆయన చెప్తున్నాడు.
అవునన్న చేస్తానని చెప్తున్నారు. మరి ఇంత ముందు చేశారు కదా, ఇప్పుడు వచ్చినప్పుడు మరి తర్వాత సంగతి ఎలాగ ఉన్నది అనేది మరి ప్రజలు తేల్చారు.
గవర్నమెంట్ వస్తున్నాయా డబ్బులు? పెన్షన్ కానీ ఏమి వస్తున్నాయా?
పెన్షన్ వస్తున్నాను.
ఎన్నో తారీఖు ఇస్తున్నారు పెన్షన్?
ఫస్ట్ తారీఖు ఇస్తారు.
ఫస్ట్ తారీఖే. ఇంతకుముందు ఇప్పుడు ఇచ్చేవారు పెన్షన్?
ఇంత ముందర లేట్గా ఇచ్చేవారు కానీ అండి, ఇప్పుడు కరెక్ట్గా ఇచ్చారు.
ఎలా ఉంది jagan వచ్చిన తర్వాత?
jagan వచ్చిన తర్వాత ఏముందండి, బాగానే ఉందిలే.
ఏ ఊరు మీది?
మాది ఏం లేదు, పశ్చిమ గోదావరి జిల్లా, అంటే తూర్పుగోదావరి జిల్లాలో కలిపేడు జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా. కలిపేశారు. ఓకే, మరి అక్కడి నుండి ఇక్కడికి రోజు వస్తుంటారా?
డైలీ వస్తాను.
వస్తుంటారు. ఎట్లా ఉంది రాజమండ్రి? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మారద్దండి, రోజు రోజు మారద్దు కదా, మరి బాగానే ఉన్నారు.
బాగానే ఉంది. ఎవరు సీఎం అవుతారంటారు ఈసారి మరి?
స్వప్నం జనం ఏందా, ఎవరు అవుతారంటే ఏం చెప్తాం.
మీకేమనిపిస్తుంది, ఎవరైతే బాగుంటుంది అనిపిస్తుంది?
ఇప్పుడు మన తెలంగాణ వచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ రాదనుకున్నాం, కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు ఇది కూడా అంతే, ఏం చెప్తాం జనం.
మరి బాగానే చెప్తున్నారు కదా తెలంగాణలో కాంగ్రెస్ ఆ రాజకీయాలు కూడా ఫాలో అవుతున్నారు మీరు, దీన్ని బట్టి రాజకీయాల మీద అవగాహన ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్ళు 5 ఏళ్ళు పాలించాడు, గతంలో చంద్రబాబు పాలించాడు, రెండింటికి తేడా చూసుకుంటే ఎవరిది బాగుంది అనిపిస్తుంది?
వీళ్ళదే బాగుంటుందండి, jagan బాగుంటుంది.
jagan బాగుంది అనిపిస్తుంది.